ఈ మధ్య వచ్చిన ఒక సర్వే ప్రకారం సార్, తెలంగాణ రాష్ట్రంలో కూడా దాదాపు ఒక 23 జిల్లాలలో air pollution అనేది భయంకరంగా పెరిగిపోయింది.
Air pollution.
ఈ దీపావళి ద్వారా ఈ టపాసులు ఏవైతే కాలుస్తున్నారో దాని ద్వారా ఇంకా పొల్యూషన్ ఇంకా ఎక్కువయ్యే అవకాశం ఉంది కనుక దీని గురించి తెలుగు రాష్ట్రాలలో ఒక ఆలోచన అయితే నడుస్తూ ఉంది. అయితే ఒక స్కూల్ వాళ్ళు ఒక పిల్లలను తీసుకొని ర్యాలీగా ఇలాంటి air pollution సార్ విశాఖపట్నం ఒక ర్యాలీ తీశారు వాళ్ళు.
Visakhapatnam కదా, విశాఖపట్నమా?
తీసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి వచ్చి జై శ్రీరామ్, వేషకు పుట్టినవాడు దేవుడు కాదు అంటూ రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టుగా వ్యభిచారికి పుట్టినటువంటి
వ్యభిచారికి పుట్టినవాడు దేవుడు కాదు అని నినాదాలు ఇచ్చాడు ఆయన.
ఇలాంటి పరిస్థితిని ఎలా చూడాలి సార్? అంటే వాళ్ళు
ఉన్మాదం, మైండ్ పోయింది వాళ్లకు. ఇప్పుడు వేషకు పుట్టినవాడు అని యేసును దూషించడం వాళ్ళ మనసులో కరడు కట్టిన ద్వేషాన్ని వెళ్ళగక్కడమే తప్ప అసలు దేవుడు అన్నవాడిని ఆయన మానవాతీతంగానే పుడతాడు. ఇప్పుడు రాముడు శ్రీరాముడు జన్మ, ఇప్పుడు వేషకు పుట్టినవాడని అన్నాడు. మరియమ్మ ఏ పురుషుడు ముట్టుకోకుండానే గర్భవతి అయింది అని కదా. మరి ఆ రకంగా ఇప్పుడు కౌసల్యమ్మ కూడా అట్టే గర్భవతి అయింది. దశరథుడు ఆమెను ముట్టుకొని ఆమెతో శారీరకంగా ఆమెతో సంసారం చేసినందుకు శ్రీరాములు వారు పుట్టలేదు.
పుట్టలేదు.
ఆయన పుత్రకామేష్టి యాగం చేశారు. పుత్రకామేష్టి యాగం చేసినప్పుడు ఒక పాయసం అనేది తీసుకొచ్చి అగ్నిలో నుండి యజ్ఞపురుషుడు ఇస్తే ఇది తాగమంటే అప్పుడు కౌసల్యకు ఆయన కౌసల్య, సుమిత్ర, కైకేయి ఈ ముగ్గురు భార్యలు ఆయనకు. ఈ ముగ్గురు భార్యలకు ఈ నలుగురు కొడుకులు పుట్టారు, రామలక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. మరి వీళ్ళెవరూ కూడా మరి దశరథుడి జీన్స్కి అయితే పుట్టినట్టు కాదు కదా.
అవును.
కానీ ఆయన పేరు దాశరథి. దాశరథి అంటే దశరథుని తనయుడు అని. కనుక దేవుడు అన్నవాడు, అవతార పురుషుడు అన్నవాడు మానవాతీతంగా పుట్టడం అనేది హిందూ ధర్మములో కూడా ఉన్నది. మరి ఇంకా అవమానకరమైన కథలు కూడా చాలామంది చెబుతున్నారు. అవన్నీ మనం మాట్లాడము, ఎందుకంటే దేవదాసయ్య గారి మార్గం నాది. ఏ మతమును కానీ ఏ వ్యక్తిని కానీ దూషించరాదు, ద్వేషించరాదు. కనుక మానవ సహజమైన ప్రకృతి సహజమైనటువంటి పద్ధతిలోనే పుట్టాలి అని అంటే ఇప్పుడు వినాయకుని ఎట్లా పుట్టాడు వినాయకుడు? అసలు ఆయన పుట్టినట్టు శివుడికే తెలియదు. ఆయన ఈశ్వర తనయుడు, పరమేశ్వరుడు కుమారుడు. అయితే మా అమ్మ స్నానం చేస్తుంది నువ్వు రావద్దని అడ్డగించితే తల నరికేశాడు. అసలు ఆయన కొడుకు అనే సంగతి శివుడికే తెలియదు. పార్వతీదేవి తాను స్నానానికి ముందు రుద్దుకున్న నలుగు పిండితో బొమ్మ చేసి ప్రాణం పోసింది చక్కని కుర్రవాడికి.
మరప్పుడు శివుడి జీన్స్ అతనికి లేవు కదా. కనుక ఇలాగా దేవతలు దేవుళ్ళు అన్న వాళ్ళ జన్మలు అతీతంగానే ఉంటాయి కానీ ప్రకృతి సిద్ధంగా ఉండవు అనే విషయం హిందూ ధర్మంలోనే ఉన్నది. కాస్త సంస్కారము కొంచెం బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవడైనా ఒక అవతార పురుషుడి జన్మను అట్లా అవమానించడు. ఇవన్నీ చారిత్రకంగా జరిగినాయా లేదా అనే మాట మీరు నమ్ముతున్నారా అని నన్ను అడిగితే ఆ కాన్సెప్ట్ గురించి మాట్లాడుతున్నా. ఇట్లాంటి ప్రాబబిలిటీ అండ్ పాసిబిలిటీ ఉన్నది. దేవుడి అవతరించాలనుకున్నప్పుడు ప్రకృతి నియమాలను పాటించని అవసరం లేదు అనే ఉదాత్తమైనటువంటి ఒక కాన్సెప్ట్ హిందూ ధర్మంలోనే ఉన్నప్పుడు యేసు జన్మను గూర్చి రోమా సైనికుడికి పుట్టాడు, అది పుట్టాడు, ఎందుకు ఆ కుక్కరిసినట్టుగా అరవడం, అది ఏంటది అసలు? ఏంటా చెత్తవాగుడు? అలాగైతే మరి మీ దేవుళ్ళందరూ ఎలా పుట్టారని మనం కూడా అనాలన్నమాట. అంటే గొడవ చేద్దామని. వీళ్ళ గొడవలు కావాలి, సామరస్యము శాంతియుత సహజీవనం వద్దు. వాడు తిక్క తిక్కగా మాట్లాడితే ఎవడైనా ఒకడు శాస్త్రం తెలిసిన వాడు, పురాణాలతో పరిచయం ఉన్నోడు ప్రశ్నిస్తాడుగా. కనుక మా దేవతలను అంటారా మీరు అని మళ్ళీ గొడవ చేద్దాం. నేనంటున్నాను, అసలు దేవుడు అవతార పురుషుడు అన్నవాడి జన్మను అసలు ప్రశ్నించొద్దు అనేది హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి. అయ్యప్ప జన్మ అదేమన్నా ప్రకృతి సిద్ధమా? కాదు కదా. ప్రకృతికి అతీతంగానే దేవతలు అనేవాళ్ళు ఉనికిలోకి వస్తారనేది హిందూ ధర్మంలోనే ఉన్నప్పుడు నువ్వు హిందువు అయి ఉండి మరియమ్మ యొక్క తండ్రి ఆమె వ్యభిచారం చేసి కన్నది అని అనడము ఏంటి? ఎంత మూర్ఖత్వము, ఎంత నీచత్వము, ఎంత సంస్కారహీనుడు వాడు. తప్పకుండా అతడి మీద లీగల్గా యాక్షన్ తీసుకుంటారు మన వాళ్ళందరూ కూడా, తప్పించుకోలేరు వాళ్ళు. అతనే యేసు ప్రభును దూషిస్తూ అతని మొహం మాత్రం రాకుండా వీడియో తీసి వైరల్ చేశాడు. అయితే మనోళ్ళు ఒకరు ఎదురు నుంచి తీసినప్పుడు అందులో ఆయన ముఖం వచ్చింది. నేనంతా ఫాలో అవుతూనే ఉన్నా, మన ఆర్కేపీ బలంగా ఉంది కదా అక్కడ, కాబట్టి ఆ ఆధారాలతో అతని మీద కేసు తప్పకుండా జరుగుతుంది.
Okay okay sir.